హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే శుక్రవారం కదా, సో శుక్రవారం వ్లాగ్ అయితే చూసేద్దాము. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసి ఇంకా పొద్దున్నే డే అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం వాటర్ అయితే తాగేసి ఇంకా ఈరోజైతే శుక్రవారం కదా, సో కంపల్సరీ తలస్నానం అయితే చేస్తాను. సో ఈరోజు వచ్చేసి ఇంకా ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను. ఇది హెయిర్ అంతా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా టిఫిన్ కోసం అయితే పెసలు రాత్రి నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు, అవి సేమ్ క్వాంటిటీలో వేసేసి నైట్ అంతా నానబెట్టేస్తాను అనమాట. నానబెట్టే టైం లేకపోతే ఉడకబెట్టేసి కొంచెంసేపు చల్లార్చిన తర్వాత అయినా ఈ హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఉండే జిగురు మనకి హెయిర్ సాఫ్ట్గా అవుతుంది. అలాగే మెంతులు పెట్టుకుంటే కనుక మనకి డాండ్రఫ్ అనేది పోతుందన్నమాట. సో ఇంకా ప్యాక్ పెట్టుకున్న తర్వాత ముగ్గేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా టైం అనేది సేవ్ అవుతుంది కదా. ఇంకా ఇది పెట్టుకున్న తర్వాత ముగ్గేసుకుంటే కొంచెం ఈలోపు ఆ టైము కంప్లీట్ అవుతుంది, పని కూడా అవుతుంది. సో అందుకని ఈరోజైతే ఫస్ట్ ఇంకా ఇది మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా ఇది కొంచెం వాటర్ని అంతా స్ట్రెయిన్ చేశాను అనమాట. ఆ వాటర్తోనే మిక్సీ అయితే చేసేసుకుంటే దానిలో జిగురు అనేది పోకుండా ఉంటుందన్నమాట. సో ఆ వడగట్టిన నీళ్ళని అందులో వేసేసి ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దీన్ని మనం కంపల్సరీ ఒక పల్చటి క్లాత్లో వేసి వడగట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే హెయిర్ మొత్తం ఇంకా అదంతా పట్టేసుకుంటూ ఉంటుంది అనమాట. పీచు మెంతులైనా ఇవి అవిసె గింజలైనా సరే జుట్టు మొత్తం పట్టేస్తుంది. సో ఎంత పల్చటి క్లాత్ ఉంటే మన దగ్గర అంత పల్చటి క్లాత్ అయితే తీసుకొని చక్కగా దీన్ని మొత్తాన్ని కూడా ప్రెస్ చేసేసుకుంటే అందులో జిగురంతా చక్కగా నురుగు నురుగుగా ప్యాక్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. కొంచెం టైం పడుతుంది కానీ ఈ ప్యాక్ పెట్టుకుంటే చక్కగా డాండ్రఫ్ అంతా పోతుంది, జుట్టు కూడా కొంచెం సిల్కీగా అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా కొంచెం టైం పట్టినా సరే ఈ విధంగా క్లాత్తో పిండేసుకుంటే మంచి ప్యాక్ అయితే రెడీ అయిపోతుంది. సో నేను ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత చక్కగా జల్లి జల్లీగా హెయిర్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా నేను ఈ హెయిర్ ప్యాక్ని ఇంకా జుట్టుకైతే అప్లై చేసేసుకుంటున్నాను. మొత్తం హెయిర్ మొత్తము కింద లాంగ్ వరకు పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. నేనైతే ఈరోజు ఇంకా స్కాల్ప్ వరకు పెట్టుకున్నాను, మిగిలిన దాన్ని అయితే ఇంకా లాస్ట్లో హెయిర్కి అయితే రాసేసుకున్నాను అనమాట. సో మొత్తం ఈ విధంగా చక్కగా అప్లై చేసేసి ఇంకా ఇంకా నా పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది పెట్టుకుని ఎలాగో ఒక అరగంట ఉండాలి కాబట్టి ఈలోపు అయితే ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. చక్కగా ఒక అరగంట ఉంచుకున్నామంటే జుట్టు మెత్తగా ఉంటుంది, అలాగే డాండ్రఫ్ పోతుందనమాట. ప్యాక్ మాత్రం చాలా బాగుంది, ట్రై చేయండి. రెగ్యులర్గా ట్రై చేస్తే మాత్రం హెయిర్ సిల్కీగా అవుతుంది. మనం ప్యాక్స్ ఏవైనా చేసుకున్నప్పుడు కొంచెం రెగ్యులారిటీ మెయింటైన్ చేస్తేనే దాని ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ మధ్య అయితే నేను హెయిర్ పట్టించుకోవట్లేదు, చాలా రోజులైందనమాట. కొంచెం పొట్టు రేగినట్టుంది, అందుకని ఇంకా ప్యాక్ అయితే వేసేసుకుని ఇంకా ముగ్గు పని అయితే చేసేస్తున్నాను అనమాట. నీట్గా కడిగేసుకొని ఇంకా నిన్నైతే మామూలుగా జాజుతో వేసాను ముగ్గు. ఇంక ఈరోజు శుక్రవారం కదా, ఇంకా జాజుతో చక్కగా అలికేసి ఇంకా ముగ్గు పిండితో ముగ్గు అయితే పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా ఈ జాజు పొడిలో కొంచెం వాటర్ అయితే పోసేసుకొని చక్కగా అలికేసుకుంటున్నాను. ఇంకా ఈ జాజుని మరీ తడిగా ఉన్నప్పుడు అలికేసుకుంటే కనుక సరిగ్గా అతుక్కోదనమాట. సో కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడు ఈ పొడి వేసుకొని మనం అలికితే చక్కగా ముగ్గు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. సో దీనిపైన ఇలా వేసుకుంటే ముగ్గు త్వరగా పోకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ మట్టికి కొంచెం చక్కగా అతుకుపోయి ముగ్గు ఎక్కువసేపు ఉంటుంది. ఎందుకంటే ఈ ఫ్లోరు టైల్స్ కదా, మామూలుగా ఒత్తి ముగ్గు పిండితో వేస్తే త్వరగా గాలికి ఎగిరిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో అందుకని ఇలా అయితే వేస్తున్నాను. అలాగే గుమ్మం ముందు కూడా చక్కగా నిండుగా ఉంటుందన్నమాట. సో ఇంకా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఈరోజు అయితే చిక్కుడుకాయ కూర చేస్తున్నాను అనమాట. సో ఈ చిక్కుడుకాయలు అయితే నాటు చిక్కుడుకాయలు, మాకైతే తక్కువ దొరుకుతాయి, రేరుగా కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా మార్కెట్లో బాగున్నాయని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా బాగా ఒలిచేసుకున్న తర్వాత రెండుసార్లు నీట్గా కడిగేసి కుక్కర్లో వేసేసుకొని కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా ఇది విజిల్స్ రావడానికి టైం పడుతుంది కదా, ఇంకా స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ స్నానం అయితే చేసి వచ్చేసి ఇంకా నెక్స్ట్ వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా కుక్కర్ అయితే ఓపెన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ పెసలు ఆల్రెడీ కడిగేసి పెట్టాను. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా రైస్ కుక్కర్ విజిల్ పెట్టేస్తాను అనమాట. ఈ విజిల్స్ వచ్చేలోపు ఇంకా పెసరపిండి రుబ్బేసుకుంటే అది విజిల్స్ వస్తూ ఉంటుంది, ఇంకా ఈ పని కూడా అయిపోతుంది అనమాట. సో అందుకని ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ చిక్కుడుకాయ కూర కోసం అయితే గిన్నె అయితే పెట్టేసుకొని ఇంకా వెజిటబుల్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. ఇది నేను ఇత్తడి ప్యాన్లో చేస్తున్నాను. ఈ ప్యాన్ కొంచెం మందం ఉంటుంది అనమాట. సో హీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అందుకని స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంకా కొద్దిగా నూనె అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి నూనె వేయంగానే వెంటనే కాగిపోద్ది అనమాట. సో ఇంకా కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని రెండు రెబ్బలు కరివేపాకుని చక్కగా ముక్కలుగా కట్ చేసి అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇది మగ్గేలోపు దోశ కోసం అయితే ఇంకా పెసలను అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నేను పెసల్లో అయితే బియ్యం అవి ఏమీ వేయలేదనమాట. బియ్యం వేస్తే ఇంకొంచెం క్రిస్పీగా బాగుంటుంది. సో సాఫ్ట్గా ఉండాలని చెప్పి నేను ఈరోజు అయితే ఒత్తి పెసలతోనే అయితే అట్లేస్తున్నాను అనమాట. రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసేసి చక్కగా ఇంకా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో నార్మల్గా ఒత్తి పెసలతో పెసలతో వేసుకుంటే దోశలు కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అనమాట. కొంచెం బియ్యం వేసుకుంటే కొంచెం క్రిస్పీగా బాగుంటుందన్నమాట. సో నేను సాఫ్ట్గా కావాలని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే వేసాను. ఇంకా మిక్సీ అయితే పట్టేస్తాను అనమాట. సో దోశలు వేయడానికి పిండి రెడీ అయిపోయింది. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం సాఫ్ట్గా అయినాయి అనమాట. ఇంకా కొంచెం టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను. చిక్కుడుకాయలు వేసాను కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది అనమాట. సో కొంచెం అయితే వేసాను. ఈ రో ఈలోపు రైస్ అయితే అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేశాను.
ఇంకా టమాటాలు కూడా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం కూడా అయితే వేసాను అనమాట. సో ఇంకా చిక్కుడుకాయ కూర రైస్ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ టిఫిన్ కోసం అయితే ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఉల్లిపాయ అయితే రుద్దేసుకొని ఇంకా పెసరట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా ప్యాక్ వేసిన తర్వాత ఇంకా హెయిర్కి మాత్రం చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఎందుకంటే ఆయిల్ రాసుకున్నాను, రాసుకున్న తర్వాత ప్యాక్ పెట్టుకున్నాను కాబట్టి చక్కగా స్మూత్గా సిల్కీగా అయితే వచ్చింది. మరీ సూపర్గా పట్టులాగా అయితే రా రాలేదు, నార్మల్గా ఉండే హెయిర్ కన్నా కొంచెం సాఫ్ట్గా అయితే వచ్చిందనమాట. సో ఇంకా పెసరట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇడ్లీ అయితే ఒకసారి పెట్టేస్తే అయిపోతుంది, కానీ దోశలు వేస్తే మాత్రం వేస్తూ నించోవాలి one by one one by one. So ఇంకా ఫాస్ట్గా అయితే దోశలు అయితే వేసేస్తున్నాను. ఈరోజు అయితే స్కూల్లో మా పిల్లలకి science fair అయితే జరుగుతుందనమాట. సో ఇంకా టిఫిన్ అంతా వేసేసిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా పూజ చేసుకుని గుడికి వెళ్ళి మళ్ళీ స్కూల్కి కూడా వెళ్ళే పని ఉందన్నమాట ఈరోజు. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళని పంపించిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. సో ఇంకా ఫ్రైడే కాబట్టి ఈరోజైతే మళ్ళీ చెంబు మార్చేసి పెట్టుకుంటానన్నమాట. సో ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా గుమ్మానికి కూడా చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. పూజ అంటే జస్ట్ ముగ్గు అయితే పెట్టుకుంటాను నేను, పసుపు రాసి బొట్టు పెట్టేసుకుని ముగ్గు అయితే వేసేస్తాను అనమాట. ఇంకా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దేవుడి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో శుక్రవారం మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే గుడికి వెళ్ళాలని పని మాత్రం కొంచెం ఫాస్ట్గా చేసేస్తాను. ఇంకా ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత మ్యాక్సిమం ప్రతి శుక్రవారం అయితే ట్రై చేస్తాను ఇంకా గుడికి వెళ్ళడానికి. సో ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రతి వారం అయితే నిమ్మకాయలతో దీపారాధన చేస్తాను. ఐదు వారాలకి అట్లా చేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒకసారి ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అట్లా చేస్తాను అనమాట. సో ఇలా చేస్తే మనకి ఏది అనుకుంటే అది జరుగుతుందని అందరికీ నమ్మకము. మ్యాక్సిమం అందరూ కూడా ఇక్కడ శుక్రవారం అయితే కంపల్సరీ చాలామంది దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటారనమాట. సో నాదైతే అయిపోయింది. ఇంకా పక్కన వీళ్ళందరూ కూడా పెడతా ఉన్నారనమాట. సో ఇంకా దర్శనం కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా గో స్కూల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈరోజు అమ్మవారి అలంకారం అనమాట. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఇంకా science fair పిల్లలు అందరూ చాలా మంచి మంచి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ అన్నీ చేశారనమాట. కానీ ఎవరిది ఎక్స్ప్లెయిన్ చేసినా వినిపించట్లేదు, ఎందుకంటే పిల్లలందరూ వాళ్ళు ప్రిపేర్ అయ్యింది చెప్పడానికి ఫుల్ ఫాస్ట్గా చెప్తున్నారు, అందరూ మాట్లాడుతూనే ఉన్నారనమాట. సో నాయిసీగా ఉంది, సో క్లారిటీ అయితే ఎవరి వాయిస్ వినిపించట్లేదు. సో నేను ఇంకా అందరి బాగున్నాయి అని చెప్పి కొంతవరకు అయితే షూట్ చేశాను. ఇంకా ఈ ప్రాజెక్ట్స్ అన్నీ అయితే మీరు కూడా చూడండి, ఎందుకంటే చాలా బాగున్నాయి. సో ఇంకా వ్లాగ్స్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో science fair అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. Thank you so much.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven.